శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ముప్పై నలభై సంవత్సరాల క్రితము మన బాల్యం ఎలా గడిచిందో, బాల్యము ద్వారా ప్రకృతిలో మనం ఏం నేర్చుకున్నామో ఒకసారి గుర్తుకు చేసుకుందాం. శ్రీశ్రీ గారు శైశవ గీతిలో బాల్యంలోని తీపి గుర్తులన్నీ జ్ఞాపకం చేశాడు. కష్టాలు ఎదురైనా ఎలా నిలదొక్కుకోవాలి, శోధించి అన్వేషణ చేసి కొత్త విషయాన్ని ఎలా కనుగొనాలి, జీవితము పూలబాట కాదు, ముళ్ళు కూడా ఉంటాయి, జాగ్రత్తగా బతకాలని, ఆడుకుంటున్నప్పుడు కలిగిన గాయాలకు వైద్యుడు లేకుండానే ఎలా ప్రథమ చికిత్స చేసుకున్నామో, లక్ష్యాన్ని సాధించడానికి ఎలాంటి మెలకువలను ఉపయోగించాలో, బరువులను సులభంగా ఎలా పైకి లాగాలో, బరువు బాధ్యతలను ఎలా వహించాలో, ఒద్దికగా మెలుగుతూ ఉన్నదాంట్లో అందరూ పంచుకొని తినాలని, మెరిసేదంతా బంగారం కాదు, సాధనమున పనులు సమకూరు ధరలోన అనే విషయాలు, వృత్తిలో నైపుణ్యం ఎలా సాధించాలో, కలిసి ఉంటే కలదు సుఖం, వసుదైక కుటుంబం అనే భావన మన బాల్యంలో చుట్టుపక్కల పరిసరాలు, ప్రకృతి ద్వారా నేర్చుకున్నాం. ఈనాడు నలభై యాభై అరవై సంవత్సరాలున్న వాళ్ళు బాల్యాన్నంతా కూడా పరిసరాలలో ప్రకృతిలో గడిపిన వారే. ఆదివారం వస్తే చాలు స్నేహితులందరం కలిసి కాలు కింద పడకుండా ఉరము గట్టు మీద నడిచేవాళ్ళం. అలా ఏకాగ్రతతో నడుస్తూ జీవితంలో ఏ సమస్య వచ్చినా ఎలా నిలదొక్కుకోవాలో నేర్చుకున్నాం. వర్షం కురిసిపోగానే వాగు దగ్గరికి వెళ్ళి వాగు యొక్క ప్రవాహాన్ని పరిశీలించేవాళ్ళం. అదే వేసవి కాలంలో అదే వాగులో తిరుగుతూ దాహం కాగానే చెలిమె చేసుకొని అందులోని స్వచ్ఛమైన నీళ్లను తాగేవాళ్ళు. అన్ని నీళ్లు ప్రవహిస్తున్నా మురికి నీరు కాబట్టి ఆ తేటనైనా స్వచ్ఛమైన నీళ్లు చెలిమెను తవ్వడం వల్ల దొరుకుతాయనే జ్ఞానం కలిగి చెలిమె కొట్టి నీళ్ళు తాగేవాళ్ళం. అంటే ఆనాడే మనకు శోధన, అన్వేషణ అనేటటువంటి భావన నేర్చుకున్నాం. అంటే మేడి చెట్లను చూసి ఆ నిగనిగలాడేటటువంటి మేడి పండ్లను తినాలని కోసేవాళ్ళం. ఆ మేడి పండు తీసుకొని విప్పగానే అందులో పురుగులు ఉండేవి. ఆ విషయాన్ని పాఠశాలకు వెళ్ళిన తర్వాత గురువులు పిరికివాని యొక్క బింకం ఇలాగే ఉంటుంది, చూడడానికి డాంబికాలు మాట్లాడతాడు కానీ వాడు పిరికివాడు అనే విషయాన్ని నేర్చుకున్నాం. ఆనాడు పుస్తకాలు చినిగిపోతే అతుకు పెట్టుకోవడానికి ఇంట్లో ఉన్న అన్నం మెతుకులో తుమ్మ జిగురో అవసరమయ్యేది. అందుకే సెలవు రోజు తుమ్మ జిగురుకై తుమ్మ చెట్ల కిందికి పరిగెట్టేవాళ్ళం.
అలా వెళ్ళినప్పుడు ఆ తుమ్మముళ్ళు కాళ్లకు గుచ్చుకునేవి. అయినా మన లక్ష్యాన్ని వదిలేవాళ్ళమా? లేదు. జీవితము పూలబాట కాదు, ముళ్ళు కూడా ఉంటాయి. పూలబాటైనా ముళ్ళబాటైనా జాగ్రత్తగా సాగిపోవాల్సిందే అన్న విషయాన్ని మనం చిన్ననాడు నేర్చుకున్నాం. ప్రతిరోజు సాయంకాలం వేళలో ఏదో ఒక ఆట ఆడుకునేవాళ్ళం. బాలబాలికలనే తేడా లేకుండా దాగుడు మూతలు, కబడ్డీ, ఉప్పుగిరి, గిల్లిపాన, ఓమన గుంతలు, ఇలా రకరకాల ఆటలు ఆడుకునేవాళ్ళు. అలా ఆటలు ఆడుకుంటున్నప్పుడు ఏదైనా ప్రమాదం జరిగిందంటే లేదా గాయం ఏర్పడిందంటే వెంటనే పరిగెట్టుకుని వెళ్ళి అటు ఇటు చూసి ఆ దొరికినటువంటి గాయపాకు ఆకును తీసుకొని నలిసి పసరును గాయం మీద వేసేవాళ్ళం. తొందరలోనే గాయం నయమయ్యేది. అంటే ఆనాడు ఏదైనా ప్రమాదం జరిగితే వైద్యుడి దగ్గరికి వెళ్లకుండా ప్రథమ చికిత్స ఎలా చేయాలో ఆనాడే మనం నేర్చుకున్నాం. బాల్యంలో ఉన్నప్పుడు ఈనాడైనా ఆనాడైనా మామిడికాయలన్నా జామకాయలన్నా తినాలని ఉబలాటం ఉండేది. అలా మనము మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు, జామ చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు అందనటువంటి కాయల కోసము రాయి తీసుకొని గురి చూసి కొట్టేవాళ్ళం. ఆ కాయ కింద పడగానే ప్రపంచాన్ని జయించినంత ఆనందం కలిగి ఆ కాయను ముక్కలు ముక్కలుగా చేసుకొని పంచుకొని తినేవాళ్ళం. ఉన్నదాన్ని పంచుకొని తినడం అనే భావన చిన్ననాడే మనం నేర్చుకున్నాము. అది భావి జీవితంలో ఎంతో ఉపయోగకారిగా అయింది. ఉదయం లేవగానే అమ్మకు సహాయం చేస్తూ చేదబావి దగ్గరికి వెళ్ళి అమ్మతో పాటు మనం కూడా నీళ్లను చేదేవాళ్ళం. అలా చేదడం వల్ల బరువులను సులభంగా ఎలా పైకి లాగాలో అనే జ్ఞానం కలిగేది. అమ్మ నెత్తి మీద పెట్టినటువంటి బిందెను మోసుకురావడం వల్ల జీవితంలో బరువు బాధ్యతలను ఎలా మోయాలో కూడా నేర్చుకున్నాం. మార్చి నెల వచ్చిందంటే చాలు సగం పూటబడులు పరిగెట్టుకుంటూ దగ్గరలో ఉన్న చెరువు, వాగు వంకల్లో నీళ్ళున్న చోట వెళ్ళి ఈదడం నేర్చుకునేవాళ్ళం. నీళ్ళలో దిగగానే ఈదడం రాదు కదా, మనకు నేర్పుతున్నటువంటి అన్నో స్నేహితుడో ఎన్నోసార్లు మనం నీళ్ళల్లో మునుగుతూ ఉంటే పైకి లేపుతూ ఉంటాడు. అలా మునుగుతూ లేస్తూ ఈదడం నేర్చుకుంటాం. అంటే సాధనమున పనులు సమకూరు ధరలోన కవిగారు చెప్పినట్టుగా మళ్ళీ మళ్ళీ చేయడం వల్ల ఎంత కష్టమైన పనైనా నేర్చుకోవచ్చనే జ్ఞానము మనం చిన్ననాడు నేర్చుకున్నాం. పండుగలు పబ్బాలు వచ్చినాయంటే ఉదయం లేవగానే మన ఇంటి ముందుకు గంగిరెద్దుల వాళ్ళు, హరిదాసుల వాళ్ళు, పోచమ్మల వాళ్ళు ఆటలాడుకుంటూ వచ్చేవారు. రాగానే అమ్మ వాళ్ళకు దానధర్మం చేసేది. దాని ద్వారా మనకున్న దాంట్లో దాన ధర్మం చేయాలనే భావన మనకు చిన్ననాడే కలిగింది. పండుగ రోజులలో కార్యాలల్లో భోజనానికి విస్తరాకులు వాడేవారు. మనం చిన్ననాడు మన ఊరు చివరిలో ఉన్న మోదుగుల్లోకి వెళ్ళి మోతుకాకులను తెంపుకొని వచ్చేవాళ్ళం. అమ్మ వాటిని విస్తార్లు కుట్టేది. ఆ విస్తార్లో భోజనం పెడితే ఆ భోజన పదార్థాలు పక్కకు కారిపోకుండా జాగ్రత్తగా ఒద్దికగా తినేవాళ్ళం. జీవితంలో ఒద్దికగా ఎలా బతకాలో నేర్చుకున్నాం. మన చుట్టూ వాయిల్ చెట్లే. మనం తప్పు చేస్తే శిక్షించడానికి గురువులు వాటిని తెమ్మనేవారు. ఆ వాయిలు కర్రతో మనం విల్లు తయారు చేసుకొని బాణాలు వేసేవాళ్ళం. దాని ద్వారా లక్ష్యాన్ని సాధించడానికి ఎలాంటి మెలకువలు ఉపయోగించాలో నేర్చుకున్నాం. దసరా, సంక్రాంతి, ఉగాది అంటే చాలు ఇల్లంతా బంధువులతో కిక్కిరిసిపోయేది. బంధువులు వచ్చిన నాడు పదకొండు పన్నెండు గంటల వరకు పెద్దలందరూ కష్టసుఖాలు మాట్లాడుకుంటూ ఉంటే అవి వినుకుంటూ నిద్రలోకి జారుకునేవాళ్ళం. అంటే కలిసి ఉంటే కలదు సుఖము అనే భావన చిన్ననాడే మనకు అబ్బింది. చుట్టూ జరిగే సంఘటనలను చూసి చిన్ననాడు గ్రామాలలో ఏ సందులో చూసినా కుక్కలు కనిపించేవి. ఒక్కొక్కసారి వెనకబడేవి. కొందరు పిల్లలు పరిగెట్టేవాళ్ళు, కొందరు పిల్లలు వెంటనే రాయి తీసుకుని దాని మీద దాడి చేసేవారు. అలాగే మనం కూడా ఏదో ఒక సందర్భంలో రాయి తీసుకొని కుక్క మీద దాడి చేశాం. అంటే ఆనాడు కష్టకాలంలో ప్రమాదాలు వచ్చినప్పుడు ధైర్యంగా ఎలా ఉండాలనే విషయాన్ని మనం చిన్ననాడే నేర్చుకున్నాం. ఊళ్ళో ఉన్నవారిని ఏనాడు కూడా పేరు పెట్టి పిలిచేవారిం కాదు, ఏదో ఒక వరుస పెట్టి పిలిచేవాళ్ళం. అంటే కులమతాలకు అతీతంగా బంధువులాగా మాట్లాడుకునే వాళ్ళం. వసుదైక కుటుంబం అనే భావన చిన్ననాడే మనకు కలిగింది. యాభై అరవై సంవత్సరాల వయసులో ఉన్న మనము ఎవరు నేర్పకుండానే పరిసరాల ద్వారా, ప్రకృతి ద్వారా భవిష్యత్తులో సుఖమయమైన జీవితం ఎలా గడుపుతామో బాల్యంలోనే నేర్చుకున్నాం. కానీ ఈనాడు బాల్యంలో ఉన్న వారికి కరువైపోయింది. పట్టణంలో ఉన్న పిల్లలే కాదు, గ్రామంలో ఉన్న పిల్లలు కూడా ఏ ఆటలు ఆడటం లేదు, ప్రకృతిలో మమేకమై జీవించడం లేదు. ఏదైనా ఆట అంటే క్రికెట్ ఆట ఆడతారు, ఏదో పాఠశాలల్లో కొన్ని ఆటలు నేర్పుతున్నారు తప్ప ప్రకృతిలో స్వయంగా నేర్చుకునే అవకాశం ఈనాడు లేదు. ఆన్లైన్ తరగతుల పుణ్యమా అని పిల్లవాడి చేతికి ఫోన్ వచ్చింది. సెల్ ఫోన్లో లేని విషయం ఏముంది? ప్రపంచమే వాడి చేతిలో ఉంది. సెల్ ద్వారా జ్ఞానాన్ని సముపార్జన చేసుకుంటే సంతోషమే, కానీ జ్ఞానం కంటే అజ్ఞానాన్ని ఎక్కువగా సంపాదించుకుంటున్న దాఖలాలు కోకొల్లలు. పిల్లల భవిష్యత్తు తల్లిదండ్రుల చేతిలోనే ఉంటుంది కాబట్టి గ్రామాలకు వెళ్ళినప్పుడు పిల్లల్ని, పరిసరాలను, ప్రకృతిని గమనించి అందులోని విషయాలను నేర్చుకునేటట్టు చేయాలని, బాలల బంగారు భవిష్యత్తుకు పునాదులు వేయాలని తెలుపుతూ సర్వే జనా సుఖినో భవంతు.